దేవునికి స్తోత్రాలు కలుగును గాక. అందరికీ దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు చాలా ప్రాముఖ్యమైన వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. కొంచెం ఈ వాక్యం కొంచెం చురుగ్గానే ఉంటుంది. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదవ వాక్యం.
మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటియ్యనొల్లకపోయిరి గనుక
మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటియ నొల్లకపోయిరి గనుక
చేయరాని కార్యములు చేయుటకు
చేయరాని కార్యములు చేయుటకు దేవుడు ఆ భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించెను.
దేవుడు భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించెను.
చాలు, ఒకసారి స్తుతిద్దాం. హల్లెలూయా. ప్రియులరా, ఈరోజు మనుషులు ఎందుకు భ్రష్టులైపోతున్నారు? భ్రష్టత్వం అంటే ఏంటంటే నాశనానికి చివరి స్థితిని భ్రష్టత్వం అంటారు. ఒక మనిషి యొక్క పాపపు ఆ అంతిమ స్థితిని ఏమంటారంటే భ్రష్టత్వం. అవునా? చాలా కొన్నిసార్లు పిల్లల్ని తిట్టేటప్పుడు కూడా ఏమంటాం? భ్రష్టుడు అయిపోతావురా, ఇలా తిరిగితే భ్రష్టురాలు అయిపోతావు. అరవలేదు ఎప్పుడు మీ పిల్లల్ని? అరవలేదా? అరిసి ఉంటాంగా. వాళ్ళు మన మాట వినకుండా ధిక్కరించి తిరుగుతా తిరుగుతా పదే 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 వెళ్ళిపోతా ఉంటే మనం ఏమంటామంటే చివరికి మెంటల్ స్ట్రెస్ ఎక్కువైపోయి, రే ఇలా గనక నువ్వు తిరిగితే భ్రష్టుడుగా భ్రష్టురాలుగా మిగిలిపోతావు, జాగ్రత్త అని అంట. అవునా కదా? భ్రష్టత్వం అంటే ఏంటంటే పాపం యొక్క ముదిరిపోయిన స్థితి, ఒక పాపం పరిపక్వమైన స్థితిని భ్రష్టత్వం. ఈరోజు లోకంలో మనుషులు ఏమవుతున్నారంటే భ్రష్టత్వానికి వెళ్ళిపోతున్నారు. ఎందుకు మనుషులు పాపంలో భ్రష్టత్వానికి వెళ్ళిపోతున్నారంటే వాళ్ళు ఏమవుతుందంటేనంట తమ మనస్సుల్లో దేవునికి చోటు ఇవ్వట్లేదు. దేవుడు ఎంత ప్రేమ చూపుతున్నా, దేవుడు ఎన్నిసార్లు మాట్లాడుతున్నా, దేవుడు ఎంత దర్శిస్తూ వాళ్ళని ఎంత ప్రేమిస్తున్నా కానీ వాళ్ళు తమ హృదయములలో మనస్సులలో దేవునికి చోటు ఇవ్వటల్లా. లోకానికి, పాపానికి, అపవాదికి వేటి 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 వేటికో చోటిచ్చి జీవిస్తున్నారు. కానీ ప్రభు ఎంత దర్శించినా ప్రభువుకు హృదయంలో చోటు ఇవ్వట్లేదంట. దేవుడు ఏం చేశాడు తెలుసా? వాళ్ళని వదిలిపెట్టేసినప్పుడు బైబిల్లో ఉన్న దేవుడు వారిని భ్రష్ట మనస్సుకు అప్పగించాడు. అంటే దేవుడికి చోటు ఇవ్వని హృదయమైనా మనస్సైనా మనిషి అయినా చివరికి ఏమైపోతారు తెలుసా? భ్రష్టులు అయిపోతారు. ఒక మాటలో తెలుసుకోవాలి, ఎందుకు మనుషులు భ్రష్టులు అవుతున్నారంటే దేవునికి, జీవము గల దేవుడైన యేసయ్యకు చోటివ్వనందువలన భ్రష్టులైపోయి ఏమనుంది అక్కడ? చేయరాని కార్యములు చేయటానికి వాళ్ళ జీవితాలు అప్పగించబడి. ఆ కింద ఉన్నాయి ముప్పై ఒకటి చదువుతాను చూడండి. ఇట్టి కార్యములు అభ్యసించువారు మరణమునకు తగిన వారు అను దేవుని న్యాయ విధిని వారు బాగుగా ఎరిగియుండియో. అంటే దాని అర్థం ఏంటి? ఆ భ్రష్టత్వంలోకి వెళ్ళిన వాళ్ళకి తెలుస్తుంది ఏమని, మేం చేసే దాని ద్వారా మా మీదకి మరణం శాపం వస్తుందని తెలుసు, అయినప్పటికీ ఆ కార్యాలను మానుకోరంట. తెలుసు, ఏది మంచో తెలుసు, ఏది చెడో తెలుసు, అన్నీ తెలుసు. అయినా పాపం ఎందుకు చేస్తారో తెలుసా? వాళ్ళ మనసు భ్రష్టం అయిపోయింది. గమనించండి, ఈరోజు లోకంలో ఉన్న ఏ మనిషి మనస్సును పైకి చూసి మనం ఏదో అంచనా వేయకూడదు. మనిషి సమాధులు ఉన్నాయండి, సొగసుగా ఉంటాయి, సుందరంగా ఉంటాయి. పైకి టైల్స్ అంటించవచ్చు, లేకపోతే దానికి తగిన డెకరేషన్ చేయొచ్చు. పైన చూసి సమాధి సొగసుగా ఉందని అనుకుంటే ఎట్లా కుదిరిద్ది? దాని లోపల ఎలా ఉంటుంది? సమస్త కల్మషం కంపుతోటి. ఈరోజు మనుషుల పరిస్థితులు కూడా పైకి చూడటానికి చక్కగా ఉన్నప్పటికీ వాళ్ళ హృదయాంతరంగాలు దేవుని దృష్టికి ఎలాగైపోయినాయి? ఇదిగో భ్రష్టమైన మనుషులుగా, మనస్సులుగా మిగిలిపోతా ఉన్నారు. ఈరోజు సంఘంలో ఒక ప్రశ్న వేసుకుని ముందుకెళ్దాం. దేవుడు సంఘంలో ఉన్న ప్రతి వ్యక్తిలో భ్రష్టమైన మనస్సును కోరుకోవట్లేదు, కానీ యేసుక్రీస్తుని వెంబడించే ప్రతి వ్యక్తి కూడా తమ హృదయములలో క్రీస్తును కలిగి మారు మనస్సుతో క్రీస్తును వెంబడించాలని కోరుకుంటున్నారు. హల్లెలూయా. సంఘంలో ఉన్న మనలో భ్రష్టమైన మనస్సు ఉండకూడదు. సంఘంలో ఉన్న మనలో ఏముండాలంట? మారు మనస్సు. ఏముండాలా? మారు మనస్సు. ఒక ప్రశ్న వేస్తా, మారు మనస్సుతో నీవు క్రీస్తును వెంబడిస్తున్నావా, లేకపోతే భ్రష్టమైన మనస్సుతో క్రీస్తును వెంబడిస్తున్నావా? అపోస్తల కార్యాలు రెండో అధ్యాయం ముప్పై ఎనిమిదవ వాక్యం. పేతురు, మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు ఆ ఆ చాలు. యేసుక్రీస్తు ప్రభువారు, ముందు మారు మనసు గురించి చెప్తాను శ్రద్ధగా. యేసుక్రీస్తు ప్రభువారు కలువరి శిలువలో మరణించి పునరుద్ధానుడై పరలోకానికి ఎక్కి వెళ్ళిన తరువాత తన బిడ్డలైన వాళ్ళు నూట ఇరవై మంది కలిసి మేడగదిలో పదకొండు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు పెంతుకోస్తు దినాన పరిశుద్ధాత్ముడు కుమ్మరించబడి వాళ్ళందరూ భాషల్లో దేవునితో దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటే యెరూషలేములో వాళ్ళు ఏం చేశారు? ఏందో జరుగుతుంది అని పరుగులెత్తి మేడగది దగ్గరకు వస్తే వాళ్ళందరూ దేవుని ఆత్మతో నింపబడి ఆరాధిస్తున్నారు.
కొంతమంది అన్నారు, వీళ్ళు క్రొత్త మద్యం దాగి పిచ్చి చేష్టలు చేస్తున్నారని. ఇట్లా రకరకాలుగా మాట్లాడుకున్నారు. అయితే పేతురు నిలవబడి ఏమన్నారు తెలుసా? యేసుక్రీస్తు ప్రభువు గురించి వాళ్ళకు ప్రకటించినప్పుడు వాళ్ళు హృదయంలో నొచ్చుకుపోయారంట. అంటున్నారు, సహోదరులారా, మేమేం చేసాం? పేతురు అన్నారు, మీరు యేసుక్రీస్తు తట్టు తిరిగి మారు మనస్సు అంటే క్రీస్తు సంఘములోనికి చేర్చబడే ప్రతి వ్యక్తి కలిగి ఉండాల్సింది ఏంటంటే మారు మనస్సు. ఏంటి మారు మనస్సు అంటే? స్పష్టంగా ఉంటుంది ఒక చోట. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఏడవ అధ్యాయం తొమ్మిది పది వాక్యాలు. మారు మనసు అంటే ఈరోజు చాలా స్పష్టంగా చెప్తాను, వినండి. కొరింథీ సంఘంలో జరిగింది ఏంటంటే ఓ తప్పు జరిగింది. ఒక వ్యక్తి అంట, ప్రభువుని నమ్ముకున్న ఒక వ్యక్తే తల్లి వరస అయ్యే ఒక ఆమెతోటి పాపంలో పడిపోయాడంట. అర్థమవుతుందా? కొరింథీ సంఘంలో జరిగిన విషయం. ఆ విషయం దైవజనుడైన పౌలుకు తెలిసింది. సంఘమంతా గగ్గోలు. కొంతమంది ద్వారా పౌలు గారికి తెలిసినప్పుడు మొదటి పత్రిక ఐదో అధ్యాయంలో ఉంటది, మీలో ఒకడు తన తండ్రి భార్యను ఉంచుకున్నాడన్న సంగతి నాకు తెలిసింది, కనీసం అన్యజనుల్లో కూడా ఇలా జరగదే, క్రీస్తు సంఘంలో ఎలా జరిగింది? ఘాటుగా ఉంటది ఆ పత్రిక, ఘాటైన విమర్శలతో రాస్తాడు. ఆ పత్రిక చదివించుకున్న తర్వాత ఆ సంఘంలో అతన్ని ఏం చేశారంటే వెలేశారు. నువ్వు సంఘంలో పనికిరావురా, పనికి మాలినోడా అని వెలేశారు. ఆ తర్వాత సంఘమంతా పశ్చాత్తాపడ్డారు. ఆ తర్వాత కొంతకాలానికి ఆ తప్పు చేసిన వ్యక్తి కూడా పశ్చాత్తాపపడి మారు మనసు పొందుకొని సంఘంలోనికి చేర్చబడితే చేర్చుకోవాలి. ఈ రెండో పత్రికలో చెప్పాడు, వాడు దుఃఖపడ్డాడు, పశ్చాత్తాపడ్డాడు, తిరిగి చేర్చుకోండి, లేకపోతే ఆ దుఃఖంలో మునిగి నాశనం అయిపోతాడేమోనని రెండో పత్రికలో రాసి ఇప్పుడు ఇక్కడ చెప్పుకొచ్చాడు. చదువుకున్నాం కదా, ఏమనుంది ఆ చదువుకున్న దాంట్లో మారు మనస్సు గురించి? ఏ వ్యక్తులైతే దైవ చిత్తానుసారంగా దుఃఖపడతారో వాళ్ళల్లో రక్షణార్థమైన మారు మనస్సు అంటే ఏంటంటే, పాపమును విడిచిపెట్టి క్రీస్తు కొరకు పరిశుద్ధంగా బ్రతకాలనే మనస్సే మారు మనస్సు. హల్లెలూయా. అంతకు మించిన మర్మం ఏమి లేదు. మారు మనసు అంటే ఇంత చాట భారతం ఏం కాదు.
మారు మనస్సు అంటే పాపమును విడిచిపెట్టి క్రీస్తు కొరకు పరిశుద్ధంగా బ్రతకాలనే మనస్సుతో క్రీస్తును వెంబడించేదే మారు మనస్సు. ఈరోజు దేవుని సంఘములో దేవుడు కోరుకుంటుంది ఏంటంటే, దేవుని బిడ్డలైన వాళ్ళు మారు మనస్సుతో క్రీస్తును వెంబడించాలి ప్రతిదినం. మారు మనసును పోగొట్టుకోను, మారు మనస్సు నాశనం చేసుకోను, మారు మనస్సు లేకుండానో మనం క్రీస్తును వెంబడించకూడదు. మారు మనసు అంటే ఇంకొక రెండు మూడు ఉదాహరణలు చెప్తా, శ్రద్ధగానండి. యేసుక్రీస్తు ప్రభు వారు సమరయ మార్గాన్ని వెళుతూ సుఖార్ అనే ఊరి దగ్గర యాకోబు బావి దగ్గర కూర్చున్నాడు. అక్కడికి ఒక ఆమె వచ్చింది, సమరయ స్త్రీ. మనందరికీ బాగా తెలిసి మంచి పరిచయం ఉన్న వ్యక్తి. ఈ సమరయ స్త్రీ వచ్చి ప్రభుతో మాట్లాడుతుంది. ఆ సంభాషణ జరిగేటప్పుడు ఆ ప్రభు మాటలు ఆమె జీవితంలో పనిచేయటం ప్రారంభించింది. ఆమంటది, క్రీస్తు అనే ఒక ఆయన వస్తాడు, ఆయన వచ్చినప్పుడు మాకు అన్ని విషయాలు చెప్తాడు, అప్పుడు మా బ్రతుకులు మారతాయి. యేసయ్య అన్నాడు, ఆయనను నేనేనమ్మా. బైబిల్ ఏముందో తెలుసా? ఆమె కుండను అక్కడ వదిలిపెట్టంట, ఊర్లోకి వెళ్ళి యేసయ్యను గురించి చెప్పిందంట. హల్లెలూయా. ఏమైందో తెలుసా? అక్కడ తన మనస్సు మారిపోయింది, తన హృదయం మారిపోయింది. ఊర్లోకి వెళ్ళి సాక్ష్యం చెప్పింది. ఆ తర్వాత ఆమె చరిత్ర మీరు గమనిస్తే అంతకుముందు ఐదుగురు ఉన్నారు, ఇప్పుడున్నవాడు ఆరో వాడు. ఎప్పుడైతే ఆమె క్రీస్తుని నమ్ముకుందో ఆరో వ్యక్తిని కూడా వదిలేసింది. ఇక తన జీవితాన్ని పరిపూర్ణంగా క్రీస్తుకు సమర్పించి తన కడవరి శ్వాస వరకొరకు యేసు క్రీస్తుకు సాక్షిగా బ్రతికింది. హల్లెలూయా. అది మారు మనస్సు అంటే. ఒకప్పుడు ఉంది జీవితంలో పాపం, మనందరం పాపులమే. ఏం పరిశుద్ధులమై పుట్టకరాల కడుపులో నుంచి. మనం పరిశుద్ధులమైతే ప్రభు వచ్చి చచ్చిపోవాల్సిన పని ఏమని చెప్పండి. మనం తల్లి గర్భమున పడింది మొదలుకొని పాపులమే. ఆమె పాపే, పాపంలో పుట్టి పాపంలో పెరిగి అంతకాలం పాపంలో ఉంది. కానీ క్రీస్తు దర్శించిన తర్వాత ఇక నాకు ఈ పాపం వద్దు, ఈ రోత బ్రతుకొద్దు అని తన మనస్సు మార్చుకుందే, అది మారు మనస్సు అంటే. ఆ మారు మనస్సుతో క్రీస్తును వెంబడించింది. ఈరోజు దేవుడు సంఘంలో కోరుకుంటుంది ఏంటో తెలుసా? అలాంటి మారు మనస్సుతో మనం ప్రభువుని ఆరాధించి సేవించాలి. ప్రియమైనటువంటి దేవుని సంఘమా, యేసుక్రీస్తు తన సంఘములో ప్రతి వ్యక్తి కూడా మారు మనస్సుతో వాళ్ళ జీవిత కాలము క్రీస్తును సేవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే జరిగింది ఏంటంటే, సంఘంలోనికి కొంతమంది వ్యక్తుల్లోనికి ఈ భ్రష్టమైన మనసు వస్తుంది. అది దేవుడు బాధపడుతున్నాడు. సౌలు ఇశ్రాయేలీల యొక్క మొట్టమొదటి రాజు. శ్రద్ధగా శ్రద్ధగా ఇశ్రాయేలీల యొక్క మొట్టమొదటి రాజు బెన్యామీను గోత్రీకుడు. దేవుడు ఎంత ప్రేమించి సౌలుని ఏర్పాటు చేసుకొని ఇశ్రాయేలీలందరి మీద రాజుగా చేశాడు. ముందుగా ఏం చేశాడు? అభిషేకించాడు. బైబిల్లో ఉంది, సమూయేలు అభిషేకించిన తర్వాత వెళుతూ ఉండగానే దైవాత్మతో నింపబడి సౌలులోనంట క్రొత్త మనస్సు వచ్చిందంట. హల్లెలూయా. అదే మారు మనస్సు. స్పష్టంగా ఉంది ఆ మాట. సౌలులో క్రొత్త మనస్సు, దైవాత్మతో నింపబడ్డాడు, ప్రవక్తలతో కలిసి దేవుణ్ణి ఆరాధించాడు, రాజు అయ్యాడు, దేవుని మాట విన్నాడు, ప్రవక్త మాట విన్నాడు, గొప్ప విజయాలు సాధించాడు. కానీ ఏం జరిగిందంటే రాను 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 భక్తి జీవితంలో సన్నగిల్లిపోయాడు. చివరికి దైవజనుడి మాట ధిక్కరించి దేవుని మాట ధిక్కరించినప్పుడు బైబిల్ ఏముందో తెలుసా? దేవుని ఆత్మ సౌలును వదిలిపెట్టి వెళ్ళిపోయినప్పుడు దురాత్మ వచ్చి పట్టింది. అంటే ఏంటి దాని అర్థం? మారు మనస్సును పోగొట్టుకున్నాడు, తన హృదయంలో నుంచి దేవుణ్ణి కోల్పోయాడు. ఇప్పుడు ఏమైంది చెప్పండి? ఇందాక చదువుకున్నాం రోమీయులకు రాసిన పత్రికలో, తమ మనస్సులో దేవునికి చోటివ్వనొల్లని వాళ్ళు ఏమైపోతారు? చేయరాని కార్యములు చేయుటకు దేవుని చేత భ్రష్ట మనస్సు. ఇప్పుడు సౌలు పరిస్థితి ఏమైందో తెలుసా? భ్రష్టమైన మనస్సు వచ్చింది. ఎవరితను? ఒక ఆత్మీయుడు కాదా? ఒకప్పుడు క్రీస్తుని వెంబడించిన వ్యక్తి కాదా? ఈరోజు సంఘంలో కూర్చున్నావు, సూటిగానే అడుగుతున్నాను, నీవు మారు మనస్సు కలిగి క్రీస్తుని వెంబడిస్తున్నావా? లేదా పాపానికి బానిసవై క్రీస్తుని నీ హృదయంలో నుండి కోల్పోయి నువ్వు సంఘంలో ఉన్నప్పటికీ నీ మనసు భ్రష్టంగా ఉందా? జాగ్రత్త సుమ. ఎలాంటి మనసుతో క్రీస్తుని వెంబడిస్తున్నావు? ఈరోజు ఎందుకు దేవుని బిడ్డలు కూడా చేయరాని కార్యాలు చేసి వస్తున్నారు చెప్పండి ఆరాధనకి? చెయ్యరాని కార్యాలెల్లా చేసి ఎందుకు చేస్తున్నారు దేవుని బిడ్డలు? అది తప్పని తెలుసు, దానివల్ల నీకు నష్టం వచ్చిద్దని తెలుసు, పాపం వచ్చిద్ది, శాపం వస్తుంది, మరణం నరకం వస్తుందని తెలుసు. తెలిసి కూడా ఈరోజు దేవుని బిడ్డలు ఎందుకు పాపం చేయటానికి తెగిస్తున్నారంటే వాళ్ళు మారు మనస్సు కోల్పోయారు. తమ హృదయంలో దేవునిని తీసివేసుకొని ఏమైపోయారు తెలుసా? వాళ్ళ మనసు ఏమైందంట? భ్రష్టమై.
సౌలు మనస్సు భ్రష్టమైపోయింది. చెయ్యరాని కార్యాలు చేశాడు, చేశాడు, చేశాడు. చివరికి ఒకానొక యుద్ధంలో తన పిల్లలు తన కళ్ళ ముందు చచ్చిపోతే ఏం చేయలేక తన కత్తి మీద తాను పడి ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయాడు. చూసారా, భ్రష్టమైన మనస్సు మనిషిని ఎంత పతనానికి తీసుకెళ్తుందో. సొలొమోను రాజు మొట్టమొదటిగా దేవుని మందిరాన్ని కట్టిన వ్యక్తి, దేవుని చేత ఎంతో ప్రేమింపబడిన వ్యక్తి. బహుగా ప్రేమించాడు దేవుడు, బహుగా దీవించాడు. జ్ఞానము, ఐశ్వర్యము సమస్తమును కోరిందంతా ఇచ్చేశాడు. హల్లెలూయా. అడగకుండా కూడా ఇచ్చాడు, అంత ఇచ్చాడు. భక్తిపరుడుగానే ఉన్నాడు, దేవుణ్ణి నమ్మకంగానే వెంబడించాడు, చక్కగానే ఉన్నాడు. అయితే ఏం జరిగిందంటే తన జీవితంలో శరీర సంబంధమైన కోరికలు పుట్టినాయి. ఆ శరీరాన్ని తృప్తిపరచుకోవటానికి ఏం చేశాడు? ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు దాదాపుగా వెయ్యి మందిని పెళ్లి చేసుకో. చివరికి ఏమైందో తెలుసా? వాళ్ళందరంట అన్య స్త్రీలంట సొలొమోను మనస్సును దేవుని నుండి అంట విగ్రహారాధన వైపుకు తిప్పారు. అప్పటికి దేవుడు రెండు సార్లు మాట్లాడాడు, సొలొమోను నీ హృదయం నాకు దూరం అవుతుంది, నీ మనస్సును పాడు చేసుకుంటున్నావు. రెండు సార్లు రెండు సార్లు దేవుడు మనం కూడా తప్పిపోయేటప్పుడు చాలా సార్లు మాట్లాడతాడు. మాట్లాడ్డా? ఏయ్ నా కుమారుడా, నా కుమార్తెను తప్పిపోతున్నావు, జాగ్రత్త, నువ్వు ఈ విషయంలో పడిపోతున్నావు, జాగ్రత్త జాగ్రత్త. పరిశుద్ధాత్ముడు మన పక్క నుండి చెవిలో జోరుగా మాట్లాడుతూనే ఉంటాడు. హల్లెలూయా. మాట్లాడతాడు మాట్లాడతాడు ఆఖరి క్షణం దాకా. నువ్వు పడిపోయే క్షణం ముందు కూడా ఒకసారి ఆలోచించు, ఒకసారి ఆలోచి. కానీ దేవుని మాటని ఈరోజు చాలా మంది ధిక్కరిస్తా ఉన్నారు. సొలొమోను వినలేదు దేవుడి మాట, దేవుడు వదిలిపెట్టేశాడు. చివరికి ఏమైపోయిందో తెలుసా? మారు మనస్సును పోగొట్టుకొని భ్రష్టమైన మనస్సులోకి వెళ్ళిపోయాడు. నిజమండి, సొలొమోను పతనం అయిపోయాడు. నెహెమ్యా గ్రంథంలో ఉంటుంది ఆ మాటలు. ఇశ్రాయేలీయులతో అంటుంటాడు నెహెమ్యా, ఇదిగో సొలొమోను ఎలాగో పతనమయ్యాడో మీకు తెలియదా? ప్రియులారా, సొలొమోను ఏమయ్యాడు తెలుసా? భ్రష్టమైన మనస్సుకు అప్పగించబడి చెయ్యరాని కార్యాలు చేయటానికి తన జీవితం అప్పగించేశాడు. చివరికి విగ్రహారాధన చేశాడు, భయంకరమైన పాపాల్లో పడిపోయాడు. రాజ్యం రెండు ముక్కలైపోయింది, శత్రువులు లేచారు. చచ్చిపోయేటప్పటికి ఎంత క్షోభ అనుభవించి చచ్చిపోయాడు తెలుసా?
ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో మారు మనస్సును కాపాడుకోవాలి. ఒక మాట చదువుతారా? తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం మొదటి వాక్యం. ప్రభు రాకడ ఎప్పుడు వస్తుందో తెలుసా? ప్రభు రాకడకు ముందంట భ్రష్టత్వం సంభవించిద్దంట ప్రపంచం. కొంచెం నా ఇటు ఇటు మనసు పెట్టు, కొంచెం నాకు వెళ్ళి తేరి చూడండి, వాక్యం మీద మనసు పెట్టు. యేసుక్రీస్తు రాకడకు ముందు ఏం జరిగిద్దో తెలుసా? లోకము సంఘములో చాలా మంది అంట భ్రష్ అంటే భ్రష్టులైపోతారు. భ్రష్టత్వంతో లోకం నింపబడిద్ది. ఇందాక చెప్పా, భ్రష్టత్వం అంటే ఏంటి చెప్పండి? పాపములో పీక్ స్టేజ్ కదా. పాపములో దోషం అపరాధంలో ఒక పీక్ లాస్ట్, దాన్ని ఏమంటారు? భ్రష్టత్వం. దయ్యాలు కూడా భయపడిపోయే కార్యాలు చేస్తున్నారు ఈరోజు మనుషులు. అవునా కాదా? నిజమండి. దయ్యాలు సైతం భయపడేంత భయంకరమైన కార్యాలు ఈరోజు మీరు ప్రపంచ రేవు పార్టీలు జరుగుతాయి తెలుసా? ఈ మధ్య చాలా ఫేమస్ అయింది రేవు పార్టీలు. అయ్యానా? రేవు పార్టీలు, రేపు పార్టీలు. రేవ్ ఆర్ఏవిఈ అంటే ఏంటో తెలుసా? విచ్చలవిడితనం. దాంట్లోకి వెళ్ళాలంటే లక్షలు కట్టాలి. అది కొంతమంది లిమిట్ సభ్యులతో జరిగిద్ది, రహస్యంగా ఎవరికి తెలియకుండా కొన్ని బంగ్లాలలో జరుగుతాయి. అక్కడ విచ్చల విడి అంటే మనిషిలో ఉన్న పైశాచికత్వాన్ని తీర్చుకోవటం కోసం. అందరికి తెలిసిన విషయం చెప్తున్నాను, పాస్టర్ గారు ఏంటంత పబ్లిక్గా చెప్తున్నారంటే అంత భయంకరమైంది చెప్తున్నాను వినండి. రేవు పార్టీ అంటే ఏంటో తెలుసా? బయట ఉన్నారుగా, వింటున్నారా శ్రద్ధగా? తెలుసుగా మీకు అందరికి రేవు పార్టీ అంటే ఏంటో చెప్పుకుందాం, తప్పేం లేదు. అంటే ఎంత విచ్చలవిడితనం అయింది ప్రపంచం అనేది చెప్తున్నా. ఎలా స్టార్లు గీర్లు ఫేమస్ వాళ్ళు వీళ్ళు అందరు ఉన్నారే, వాళ్ళల్లో ఎంత పైశాచికత్వం ఉంటుందో తెలుసా? ఈ రేవు పార్టీలని పెడతారు, లక్షలు కట్టించుకుంటారు, కొంత దాంట్లోకి స్త్రీలు పురుషులు అందరూ వస్తారు. ఎవరు నచ్చితే వాళ్ళతో పాపం చేస్తారు. అర్థమవుతుంది నేను చెప్పే మాట? విచ్చలవిడితనం, మంచి చెడు అనేది ఏముండదు ఇంకక్కడ. సొదొమ గొమొర్రాల కంటే భయంకరం. ఇంకా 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 నేను చెప్పుకోవాలండి, మన ఇండియాలోకి వచ్చింది ఆ కల్చర్, మన ఆంధ్రాలోకి వచ్చింది ఆ కల్చర్. మన మధ్య పోలీసులు కూడా పట్టుకున్నారు, అవునా? అవునా? పోలీసులు పట్టుకొని వాళ్ళ తాతలు పట్టుకొని జరిగే జరుగుతూనే ఉంటాయి. ఆ ఒక్క ఉదాహరణ చాలు. రేవు పార్టీ అంటే విచ్చలవిడి భ్రష్టత్వానికి అది సాదృశ్యం. మా ఇంకంతకంటే భ్రష్టత్వం మనం చూడలేం.
యేసయ్య చెప్పాడు, నా రాకడకు ముందుగా భ్రష్టత్వం సంభవిస్తుంది మనుషుల్లో. ఏం సంభవిస్తుందంట? భ్రష్టత్వం. ఈరోజు దేవుడు కోరుకుంటుంది ఏంటో తెలుసా? యేసయ్యను నమ్ముకున్న నీవు నేను అలాగు భ్రష్టులు కాకుండా. ఈరోజు యేసయ్యను నమ్ముకున్న చాలా మంది సేవకులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, మొదట్లో మంచి భక్తి జీవితమే చేశారు. రాను రాను మరలా పూర్వపు పాపపు ఆశలకు బానిసలై ఆత్మీయతను పోగొట్టుకొని భ్రష్టత్వం వైపుకు వెళుతున్నారు. జాగ్రత్త. అందుకే దేవుడు ఈరోజు హెచ్చరిస్తున్నారు. హల్లెలూయా. మారు మనస్సు కలిగి మారు మనస్సును కాపాడుకొని ప్రభువును వెంబడించు. నీవు నీ హృదయంలో నుంచి యేసయ్యను పోగొట్టుకున్నావా? భ్రష్ట మనస్సుకు అప్పగించబడి నీ జీవితం భ్రష్టమైపోయింది. చాలా విలువైన వర్తమానం. ముందే వేసాను ప్రశ్న, నీవు క్రీస్తుని మారు మనస్సు కలిగి వెంబడిస్తున్నావా, లేదా మారు మనస్సు పోగొట్టుకొని భ్రష్టమైన మనస్సుతో క్రీస్తుని వెంబడిస్తున్నావా? యేసయ్యను నమ్ముకున్న మనమన్నా మన జీవితాలను కాపాడుకోకపోతే మనం భ్రష్టులమైతే ఆ భ్రష్టులతో పాటు మనం నరకానికి ఈడ్చుకుపోబడతాం. ఈరోజు నిన్ను యేసయ్య ఎందుకు రక్షించుకున్నాడో తెలుసా? నిన్ను నన్ను భ్రష్టులమై నశించి నరకానికి వెళ్ళటానికి రక్షించుకోలేదు. హల్లెలూయా. మారు మనస్సు కలిగి కాపాడుకొని క్రీస్తును గుండెల్లో కలిగి పరలోకానికి వెళ్ళటానికి మనం రక్షించుకున్నాడు. ఇది మర్చిపోబాకు నీ భక్తి జీవితంలో. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ భ్రష్టమైన ప్రపంచంలో బ్రతుకులను కాపాడుకుందాం, జీవితాలను వదిలేసుకోబాకండి. నా మాట దేవుడి మాటలు ఫలింపు చేయనుగాక. ఆమేన్.